అనంతపురంలో ఈ నెల పదిన జరిగే సూపర్ సిక్స్ సూపర్ హిట్ బహిరంగ సభకు వేలాదిగా తరలిరావాలని మాజీ మంత్రి, టీడీపీ రాష్ట్ర నేత దేవినేని ఉమామహేశ్వరరావు, రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు పిలుపునిచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ సభకు ముఖ్య అతిథులుగా హాజరవుతున్నట్లు వారు తెలిపారు. అశేష జనవాహినిని ఉద్దేశించి వారు ప్రసంగిస్తారన్నారు. శనివారం సాయంత్రం రాయదుర్గంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలతో సన్నాహక సమావేశాన్ని వారు నిర్వహించారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి గ్రామం నుండి పెద్ద ఎత్తున జనం తరలి వచ్చేలా నాయకులు, కార్యకర్తలు ప్రత్యేకంగా కృషి చేయాలని వారు కోరారు.
కదా, ఆయన ఆధ్వర్యంలో ఒక్క పంచాయతీ పోకూడదు. అంటే అన్ని పంచాయతీలు కావాలి, అన్ని ఎంపీటీసీలు కావాలి, అన్ని జడ్పీటీసీలు కావాలి. మండలాలు, జిల్లా పరిషత్తులు గెలిచే పెద్ద ఎత్తున నిధులు రాబోతా ఉన్నాయి. పంచాయతీలకి, మండలాలకి, జిల్లా పరిషత్తులకి, జడ్పీటీసీలకి, మున్సిపాలిటీలకి పెద్ద ఎత్తున నిధులు రాబోతున్నాయి. కాబట్టి అన్నకు తోడు మీరు కూడా అన్నీ కైవసం చేసుకుంటే చక్కగా ఇంకా పెద్ద ఎత్తున మిగిలిపోయిన పనులు, మనం వాగ్దానం చేసిన పనులన్నీ కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. మొన్న చూశారు కదా, చంద్రబాబు నాయుడు గారు గోదావరి తల్లి నీళ్లు మనకు తేపోతా ఉన్నారు. అదే చంద్రబాబు నాయుడు గారి సంకల్పం. కృష్ణమ్మతో పాటు పోలవరం, బానకచర్ల ఈ ప్రాంతాల ద్వారా మన కాలువలకి, చెరువులకి గోదావరి తల్లిని కూడా తెస్తే బంగారం పండిస్తారు. ఇవాళ చూడండి, ఉరవకొండకల్లా వెళ్ళారా? ఒక్కసారి ఆ ఏరియాలో రైతులను అడగండి, వాళ్ళు వేసిన హార్టికల్చర్ క్రాపుల్లో ఇవాళ బెంగళూరులో సిద్ధమా సిద్ధమా సిద్ధమా? కాబట్టి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముసుగులేసుకొని వస్తున్నాడు. ఇవాళ లెక్కల కుంభకోణం చూశారు కదా, వేల కోట్లు వేల కోట్ల దోపిడీ చేసి కొన్ని వేల మంది చనిపోతే లిక్కర్ కుంభకోణం జరిగిందా అంటున్నాడు సజ్జల. అసెంబ్లీకి రావా అంటే ప్రతిపక్ష హోదా ఇమ్మన్నాడు. సిగ్గుందా? ఎవరు ఇవ్వాలి ప్రతిపక్ష హోదా? ప్రజలు ఇవ్వాలి. రాడంట. ఎవడు అడిగాడు నిన్ను రమ్మని? వస్తే నీ బండారం బయటపడుతుంది. వస్తే పైన అయ్యన్న పాత్రుడు కనపడుతున్నాడు, ఇంకో పక్క త్రిపులారు కనపడుతున్నాడు, ఓ పక్క చంద్రబాబు నాయుడు కనపడుతున్నాడు, ఇంకో పక్క పవన్ కళ్యాణ్ కనపడుతున్నాడు. ఇటు చూస్తే బాలయ్య బాబు, అటు చూస్తే కేశవ్, ఇటు చూస్తే శ్రీనివాసులు అన్న రెడీగా ఉన్నారు. అట్టుకట్టున్నర పెట్టడానికి వీళ్ళంతా రెడీగా ఉన్నారు. అందుకనే నేను రాను, నేను రాను అంటున్నాడు. సంతకం పెట్టకపోతే అంతేనా? మొన్న ఏమైంది ఒంటిమిట్ట, మొన్న ఏమైంది పులివెందుల? డిపాజిట్ ఇల్లే ఇల్లే. జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలో మా కొండపల్లికి పది కిలోమీటర్ల దూరంలో ఉంటాడు. సంవత్సరంలో మున్సిపాలిటీ ఎన్నికలు వచ్చినాయి అమ్మ. నేను పొద్దున్నేస్తే తిరుగుతానే ఉంటా తెలుసా మీకు. తాడేపల్లి కొంపకి మా కొండపల్లి మున్సిపాలిటీకి పది కిలోమీటర్లు. ఎన్నో చేశాడు మా మీద. కొండపల్లి మున్సిపాలిటీ మీ తాడిపత్రితో పాటు అటు ప్రకాశం జిల్లాలో కదిరితో పాటు మన దర్శి, ఇక్కడ ఉన్నాడు దర్శి ఆయన, వీళ్ళ దర్శి మున్సిపాలిటీ, నా కొండపల్లి మున్సిపాలిటీ, అటు తాడిపత్రి, ఈ మూడు మున్సిపాలిటీలు మేము గెలిచాం. నువ్వెన్ని కుట్రలో కుతంత్రాలు చేసావు, మేము గెలిచాం. నువ్వు పులివెందుల్లో డిపాజిట్లు అడగండి, వైసీపీ వాళ్ళని అడగండి. ఏ బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని ఉంగరాలు పంపిస్తే గెలుస్తాడా? ఉంగరాలు పంపించాడు, గొలుసులు పంపించాడు, డబ్బులు ఇచ్చాడు, కోట్లు. ఎన్ని ఓట్లు వచ్చినాయి? ఆరు వందల ఎనభై మూడు వచ్చినాయి. అబ్బా, ఆరు వందల ఎనభై మూడు ఓట్లు వచ్చినాయి. అటు ఇవన్నీ కూడా చర్చ చేయండి, మాట్లాడండి, చెప్పండి. తప్పకుండా అటు యూరియా కావచ్చు, గిట్టుబాటు ధరల విషయంలో కావచ్చు, అది ఏదైనా సరే కష్టపడి పనిచేయడానికి మరి ఏ అన్న అడిగితే చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఏ మంత్రి అయినా సరే, లోకేష్ బాబు అయితే వాటేసుకొని ముద్దులు పెట్టి పనిచేస్తాడు. అది శ్రీరామ్ పాలిట్ బ్యూరో మెంబర్ కాబట్టి పార్టీ పాలిట్ బ్యూరో పార్టీ తీసుకునే నిర్ణయాలు కీలకమైనవి. కాబట్టి రేపు ఇదే విజయాన్ని ఏ విధంగా అయితే శాసనసభకి నలభై రెండు వేలు మెజార్టీ ఇచ్చారో మన వాళ్ళందరినీ, మన అక్క చెల్లెల్ని, అన్నదమ్ముల్ని మీలోంచి కూడా అందరూ కూడా గెలవాలని, గెలుస్తారని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తా. తప్పకుండా ఈ నాలుగు రోజులు ఇక్కడే ఉండి మీతో పాటే అనంతపురం, అన్నతో పాటే స్టేజ్ దగ్గరికి వస్తాం. ఓకే, అందరికీ ధన్యవాదాలు. ఆ ఎక్విప్మెంట్ అక్కడ పెట్టిన క్యాన్సర్ యంత్రాలు మన బసవతారకం స్థాయిలో పెట్టారు, అంతకన్నా కొత్త వచ్చింది. దయచేసి అన్నీ కూడా అతి తక్కువ ఖర్చుతో పది రూపాయలు వంద రూపాయలు అంటే ఆలోచన చేయండి. ఆర్థో హాస్పిటల్ కూడా బయట కట్టు కడితే లక్ష అయితే అక్కడ పదివేలతో అయిపోతుంది. ఇట్లా చాలా ఉన్నాయి చెప్పాలంటే. దయచేసి ఇవాళ స్త్రీ శక్తి అవ్వచ్చు, మూడు గ్యాస్ సిలిండర్లు అవ్వచ్చు, అలాగే తల్లికి వందనం, ఒక బిడ్డ, రెండు బిడ్డలు, మనం ఐదు వేలు కలిపి మొదటి విడత ఏడు వేలు ఇచ్చాం. మళ్ళీ మిగతా డబ్బులు కూడా తప్పకుండా రెండో విడత మూడో విడతలో కూడా వస్తాయి. యూరియా కూడా అన్న ఎప్పటికప్పుడు వ్యవసాయ శాఖ మంత్రితో అచ్చెన్నాయుడు గారితో మాట్లాడి యూరియా ఇబ్బందులు ఏమీ లేకుండా ఏదైతే పెద్ద రైతులు ముందు కొనుక్కెళ్ళారో అలాగే చిన్న రైతుకు కూడా ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు కేంద్రం నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున యూరియా తెప్పిస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. అవి కూడా వస్తూ ఉన్నాయి. రబీ యూరియా కూడా వస్తూ ఉంది. దయచేసి ఎక్కడా కూడా బ్లాక్ మార్కెట్లో కొనబాకండి. ఎక్కడన్నా బయట ఎవరన్నా తప్పు చేసినా కూడా కఠినంగా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటా ఉంది. వాటి రేపు పదో తారీఖు super six super six super six super six చేద్దామా? వాహనాలన్నీ చూసే బాధ్యత శ్రీనివాస్ గారు, పార్టీ నాయకులు అందరం తీసుకుంటాం. ఈ నాలుగు రోజులు ఇక్కడే ఉంటాం. శ్రీనివాస్ రెడ్డి గారు, కొండారెడ్డి గారు, నేను అందరం ఇక్కడే ఉండి ప్రతిరోజు ఒక మండలానికి వచ్చేస్తాం. మన ఐదు మండలాలు, మన మున్సిపాలిటీ అన్నీ కూడా తిరిగి అందరం కలిసి ఉదయం పొద్దున్నే, ఎందుకంటే ఆ స్టేజ్ దగ్గరికి వెళ్ళేపాటికి మనం వెళ్ళేపాటికి మిగతా వాళ్ళు కూర్చునే ముందే మనం కూర్చోవాలి. ఓకేనా? ఎందుకంటే చాలా ఉత్సాహంగా ఉంది మిమ్మల్ని చూస్తా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.